దొంగబాబు యొక్క వ్యక్తిత్వం, తను ఎప్పుడు నా దగ్గరకు వచ్చినా నాకు ఇది కావాలని అడిగినటువంటి సందర్భం లేదు. మా గ్రామానికి ఇది కావాలి, ఈ వ్యక్తికి ఈ సహకారం చేసి పెట్టండి అంటే చాలా అరుదైనటువంటి వ్యక్తులు ఉంటారు ఇవాళ. నిజంగా తన కోసం కాకుండా ప్రజల కోసం, గ్రామం కోసం మాట్లాడేటటువంటి పరిస్థితి. అంతేకాదు, ఈ వర్క్ కావాలని నన్ను అడిగేవాడు. గ్రాంట్ రాని చూద్దాం దొంగబాబు అంటే, గ్రాంట్ తర్వాత వస్తుందండి, ముందు చేసేస్తామండి, ఎవరినో పట్టుకుంటాను పెట్టుబడికి. ప్రత్యక్ష నిదర్శనం ఇక్కడే జగపతి నగరంలో. అదే 70 లక్షల, 70 లక్షల వరకు అతని జేబులో ఇప్పుడు ఒక రూపాయి ఉండదు. అది నిజంగా ప్రజల యొక్క సంక్షేమాన్ని కోరేటటువంటి, అభివృద్ధిని కోరేటటువంటి వ్యక్తిత్వం ఉన్నటువంటి నాయకుడి యొక్క గొప్ప లక్షణం అని చెప్పి సందర్భంగా మనం చేస్తున్నా. ఎవరినో ఒక పెట్టుబడిదారుని చూశాడు, 70 లక్షలు పెట్టి రూపాయి గ్రాంట్ల శాంక్షన్ లేకుండా చేసేసాడు. ఏంటి ధైర్యం ఏంటా అంటే మీరు ఉన్నారు కదా, సరే తర్వాత దాన్ని ఇవ్వడం జరిగింది, ఏదో జరిగిందండి. అంటే మనిషి యొక్క వ్యక్తిత్వాన్ని చెప్పడానికి ఇది. ఇక రెండో రోజు అతని సక్సెస్కి, అతను గ్రామం మీద ప్రజలకు సేవ చేయడానికి కానీ, నిత్యం నాతో మమేకమై తిరగడానికి కానీ కారణం తన కుటుంబం. ఇంట్లో స్త్రీమూర్తి సహకరించకపోతే ఏ మగోడు ఏం చేయలేడు. ఏ రోజు అతనికి ఆదాయమే మనకు తెలియనటువంటి ఆదాయాలు లేవు కదా, కానీ ఏ రోజు ఎక్కడ ఏ లోటు లేకుండా అతను ఒక నాయకుడిగా మనందరిలోనే పరిభ్రమించగలిగాడు అంటే తప్పు చేయకుండా. ఇక్కడ మళ్ళీ మనం రెడ్ లైన్తో గీసుకోవాలి దొంగబాబు జీవితాన్ని. ఒక్క రూపాయి ఒక వ్యక్తి దగ్గర ఆశించకుండా దొంగబాబు ఈ పని చేస్తానని చెప్పి డబ్బు తీసుకున్నాడు అని చెప్పేసి ఎవరితోటి అనిపించుకోకుండా అతను నిర్వహించినటువంటి రాజకీయ జీవితం.
ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. NEWS AP.